జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, ఈ ఒక్కటి ఉంటే నీకు అన్నీ కూడా ఉన్నట్లే అని అమ్మవారైతే చెప్తున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్తున్నారో అమ్మవారి మాటల్లోనే వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటో విందామండి. మనకి తృప్తి అనేది ఉంటే అన్నీ ఉన్నట్టే. ఉన్నదానితో తృప్తి పడే పడడం అనేది మన పెద్దలు చెప్పిన సూత్రం. అంటే ఎంత ఉంటే దానితో సరిపెట్టుకొని ముందుకు కదలవద్దని కాదు, ఎంత ఉన్నా ఇంకా కావాలని అసంతృప్తితో రగిలిపోవద్దని దాని భావం. ఈనాడు చాలామంది ఎంత ఉన్నా ఇంకా ఇంకా కావాలనే ఆత్రంతో ఏవేవో చేసి దుఃఖానికి గురవుతున్నారు. కనుకనే అసంతృప్తితో సొక్కి సోలిపోతున్నారు. తృప్తి ప్రతి ఒక్కరికి అవసరం. అలాంటి వారే గొప్పవారు. ఆదిశంకరులు కూడా ఎవరు గొప్పవారు ఈ లోకంలో అని ప్రశ్న వేసుకున్నారు. ఎవరికైతే తృప్తి ఉంటుందో వారే ధనికులు. ఎంత ధనం ఉన్నా సంతోషం లేనివాడు ధనికుడే కాదు. పేదవారైనా తృప్తిగా జీవించేవారే ధనికులు. అందుకే పెద్దలు తృప్తి చెందని మనుజుడు సప్త ద్వీపములనైనా చక్కంబడునో అన్నారు. ఒక వెయ్యి రూపాయలు ఉన్నవాడు ఆహా, నాకు భగవంతుడు వెయ్యి రూపాయలు ప్రసాదించాడు, నేనెంత అదృష్టవంతుణ్ణి అనుకోవాలి. ఇది లేనివాడు ఎంత బాధపడతాడో కదా అని తృప్తి చెందాలి. కానీ లక్ష రూపాయలు ఉన్నవాడిని చూసి దుఃఖిస్తే ఉన్నది కూడా వృధా అవుతుంది. కాలు ఉండి నడవగలవాడు అయ్యో నాకు కాళ్లకు మంచి చెప్పులు లేవే, వాని కారుంది, కారులో తిరుగుతున్నాడు అని బాధపడకుండా కాలు లేక దేకే వ్యక్తిని చూసి ఆహా, భగవంతుడు నాకు కాలు ఇచ్చాడు, నేనెంత అదృష్టవంతుణ్ణి అని తృప్తి చెందాలి. కనుకనే మనం ఉన్నత స్థాయికి పోవాలనుకుంటే, దైవానికి దగ్గర అవ్వాలనుకుంటే సంతృప్తి అనేది అత్యవసరము.
వివేకానంద, రామకృష్ణ పరమహంస, తులసీదాస్, రామదాసు, కబీరదాసు ఇలాంటి మహానుభావులందరూ ఈ విధంగానే జీవితాన్ని గడిపారు. వారికి ఒక్కొక్క రోజు తినేందుకు ఏమీ ఆహారం ఉండేది కాదు. అప్పుడు వారు భగవంతుడు నాకు చక్కని అవకాశం ఇస్తున్నాడు, ఉపవాస దీక్షలో నన్ను ఉండమని ఆదేశిస్తున్నాడు, ఇది ఎంత అదృష్టం అనుకొని ఉపవాసంతో ఆనందించేవారు. ఒక్కోసారి పంచభక్ష పరమాన్నాలతో అన్ని విధాలైన పిండి వంటలతో భోజనం లభించినప్పుడు భగవంతుడు ఈనాడు నాకు నన్ను ఉపవాసం త్యజించి నాయన చక్కగా ఆరగించమని పంపాడు అని ఆ రెండు స్థితుల్లో దేనికి గురైనా తృప్తి పడుతూ వచ్చేవారు. తినడానికి తిండి, ఒంటిలో శక్తి లేని సమయంలో కృంగిపోవటం కానీ, శక్తి సామర్థ్యాలు చేకూరినప్పుడు పొంగిపోవటం కానీ ఈ రెండూ ప్రమాదకరమని వారు భావించారు. కనుకనే సమత్వం యోగ ఉచ్యతే అన్నారు ఆనాటి మహర్షులు. అలాంటి సమ సమతత్వాన్ని వారు బోధించారు. సమత్వాన్ని అనుభవించాలి, అన్నిటినీ ఒకే రకంగా స్వీకరించగలగాలి. ఇదే తృప్తికి చిహ్నం. ఇట్టి తృప్తిని కలిగిన వాడే భగవత్ సన్నిధిని పెన్నిదిగా అనుభవించడానికి అధికారి కాగలడు. అయితే ఈ సంతృప్తి ఎలా సంపాదించగలము అంటే సత్సంగ ఫలం వల్ల. మంచివారితో చేరితే వారి సద్భావాలు మనకు అలవడి తృప్తిని పొందడం సుగమం అవుతుంది. ఈనాడు చాలామంది చెడు అలవాట్లకు లోనవుతూ ఉన్నారు. చెడ్డవారితో స్నేహం వల్ల మంచివారు కూడా చెడ్డవారుగా మారిపోతారు. అందుకే దుస్సంగ సంఘాన్ని దుడ్డు పెట్టి అయినా దూరం చేయాలి. సత్సంగత్యాన్ని సర్వము ఇచ్చే స్వాధీనం చేసుకోవాలి అంటారు పెద్దలు. దీనికి ఒక ఉదాహరణ, చీకటి రాత్రిలో దట్టమైన అరణ్యంలో టార్చ్ లైట్ పట్టుకుపోయేవాడు తోడైతే మన ప్రయాణం సులువవుతుంది. ఇద్దరి వద్ద టార్చ్ లైట్ లేకపోతే ఇద్దరు చిక్కుల్లో పడతారు. లైట్ ఉన్నవానితో కలిసి ప్రయాణం చేస్తే మనం కూడా క్షేమంగా గమ్యాన్ని చేరగలము. అదేవిధంగా సద్గుణాలు, సదాచారాలు, సత్ప్రవర్తన, సత్సంగం ఉన్నవారితో మనం కూడా చేరితే ఉన్నత స్థాయిని పొందుతాము. మంచివారితో చేరిన చెడ్డవారికి కూడా విలువ హెచ్చుతుంది. చెడ్డవారితో చేరిన మంచివారి విలువ కోల్పోతారు. దీనికి ఉదాహరణ, ఒక పాలవాడు లీటర్ పాలు ఇరవై రూపాయలకు అమ్మేవాడు. వాడి వద్ద పది లీటర్ల పాలు ఉండేవి. ఎవరో మరో రోజు అదనంగా లీటర్ పాలు కావాలన్నారు. పాలవాడు తన వద్ద ఉన్న పది లీటర్ల పాలలో ఒక లీటర్ నీరు కలిపాడు. ఆ విధంగా పదకొండవ లీటర్ను ఇరవై రూపాయలకు అమ్మాడు. పాలతో కలిపినంత నీటికి కూడా విలువ పెరిగింది. అలాగే పది లీటర్ల నీటిలో ఒక లీటర్ పాలు పోస్తే ఎవరైనా కొంటారా? దుర్జనులతో సాంగత్యం వల్ల సజ్జనుడి విలువ కూడా తగ్గిపోతుంది. మంచివారితో చేరి తృప్తి, సంతోషం, దానం, సేవ మొదలైన గుణాలు మనం గనక అలవర్చుకొని మంచివారిగా మారిపోవచ్చు. అందుకే మంచివారితో స్నేహం మరువపు మొక్క వంటిదని పెద్దలు అంటారు. సత్ప్రవర్తనతో, సచ్చింతన, సదాలోచన, సద్భావాలతో ఉన్న వారితోనే ఉండాలి. ఆ విధంగా మనం తృప్తినే కాక శాంతిని, సంతోషాన్ని కూడా సాధించి జీవితాన్ని సుఖవంతము, ఫలవంతము చేసుకోవచ్చని ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని వారాహి అమ్మవారు మన కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.